Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. aksharamala శ్రీ వేమరాజు సూర్యనారాయణమూర్తి గారి అనుభవ సహిత ఊహాజనిత కవితా సంకలనం నుంచి aksharamala గా atakadaraa shiva. చదువుతున్నది శ్రీమతి శ్రీమణి గారు.
నేనులోనే నీ ఉన్నావని తెలియని నాడు వెతుక్కుంటున్నాను నీకోసం. తీరం చేరి పుడమి తల్లి పాదాలు కడిగి శుద్ధి అవుదామని అలుపెరగని ప్రయత్నాన అలసి చేరలేక వెనుతిరుగుతున్నాను. విశ్వం విష్ణువు అంతటా నీవున్నావన్నా నీవు లేని చోటు వెతుకుట అంత తేలిక తెలియని నాడు కుడితిలో పట్ట ఎలుకలా కొట్టుమిట్టాడుతున్నాం. ఉన్నట్లుంటావు, క్షణంలో మాయమవుతావు. నీ సృష్టి అంతా మాయే. జగన్నాటక రంగాన ఇది నీ ఆట అని తెలిసిన నాడు ఇహపరాలకు చింత ఏలా? ఎదలోనే కొలువైన నాడు ఎల్లడలా వెతుకునేలా? ఆట కదరా శివా, ఆట చాలించి మాయని మాయ చేసి తెరదించి కథ కంచికి చేర్చరా శివా.
వచ్చే వారం ఇదే సమయానికి మరో aksharamala తో మీ ముందుంటాం. శ్రోతలకు ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేయండి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.